దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. యేసుప్రభు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారండి. ముప్పై మూడున్నర సంవత్సరంలో లాస్ట్ మూడున్నర సంవత్సరాలు దేవుని రాజ్యము మరి సువార్తను ప్రకటించారు. ఆ ప్రకటనలో మరి దేవుని రాజ్య సువార్త నిమిత్తము ఏడు రకాలుగా ఉపమాన భావములు ఎత్తి ఏడు రకాలుగా సువార్తను చెప్పి ఉన్నారు. తన యొద్దకు వచ్చిన జన సమూహమును చూచి తన శిష్యులు పన్నెండు మంది శిష్యులతో ఈ మాటలు చెప్పుచున్నారు. అదేంటంటే మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఏడు రకాలుగా అధ్యాయం మొత్తం ఏడు ఏడు రకాలుగా పరలోక రాజ్యము దీని పోల్చి ఈ విధంగా ఉన్నది, ఈ విధంగా ఉన్నదని చెప్పి ఉన్నారు. అది ఏమిటంటే ఒకటి మత్తయి సువార్త పదమూడో అధ్యాయము మూడో వాక్యములో విత్తనము విత్తన ఉపమానము చెప్పి ఉన్నాడు పదమూడో అధ్యాయము మూడో వాక్యములో. రెండోది గోధుమలు గురుగులు ఉపమానం చెప్పి ఉన్నాడు రెండోది. మూడోది ఆవగింజను పరలోక రాజ్యము ఆవగింజను పోలి ఉన్నదని మూడోది ఉపమానం చెప్పి ఉన్నాడు. నాలుగవది పులిసిన పిండి, ఒక స్త్రీ పిండి కలిపి పులిసినది చెప్పి ఉన్నాడు ఉపమాన భావం నాలుగవది. ఐదవది దాచబడిన ధనము, ఐదవది దాచబడిన ధనము పోల్చి ఉన్నాడు ఉపమాన భావం చెప్పి ఉన్నాడు ఐదవది. ఆరవది ముత్యము గురించి, మంచి ముత్యము గురించి చెప్పి ఉన్నాడు ఉపమాన భావముగా ఆరోది. ఏడవది వల యొక్క ఉపమానం చెప్పి ఉన్నాడు. మొదటి విత్తువాని ఉపమానము పదమూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడి ఉన్నది. రెండో ఉపమానము గోధుమలు గురుగులు ఉపమానము పదమూడో అధ్యాయం ముప్పై వా ముప్పై ఒకటో వాక్యంలో రాయబడి ఉన్నది. ఆవగింజ మూడో ఉపమానం ఆవగింజ ఉపమానము పదమూడో అధ్యాయము ముప్పై ఒకటిలో రాయబడి ఉన్నది. నాలుగవది పులిసిన పిండి పిండి ఉపమానము పదమూడో అధ్యాయం ముప్పై మూడో వాక్యంలో రాయబడి ఉన్నది. ఐదు చ దాచబడిన ధనమును గురించి రాయబడి ఉన్నది పదమూడవ అధ్యాయము నలభై నాలుగో వాక్యంలో రాయబడి ఉన్నది. ఆరవది మంచి ముత్యమును గురించి ఉపమానము పదమూడో అధ్యాయము నలభై ఐదో వాక్యంలో రాయబడి ఉన్నది. ఏడవది సముద్రములో వల యొక్క ఉపమానము రాయబడి రాయబడి చెప్పబడి ఉన్నది. అది పదమూడవ అధ్యాయము నలభై ఏడో వాక్యములో రాయబడి ఉన్నది. ఈ విధముగా ఏడు రకాలుగా ఉపమాన భావము యేసు ప్రభు వారు ఏడు రకాలుగా పరలోక రాజ్యము గురించి ఉపమానం చెప్పి ఉన్నాడు. ఒకటి విత్తనము గురించి, రెండు గోధుమల గురించి, మూడు ఆవగింజ గురించి, నాలుగు పులిసిన పిండి గురించి, ఐదు మంచి ముత్యము గురించి, ఆరు దాచబడిన ధనము గురించి, ఏడు వల యొక్క వల సముద్రంలో వేయబడిన వల యొక్క ఉపమానం రీతిగా చెప్పి ఉన్నాడు. ఈ మూడిట్లను కూడా దేవుడు మరి ఏడు రకాలు కూడా దేవుడు చెప్పి ఉన్నాడు ఉపమాన భావముగా. ఏ ఈ ఏడు ఈ ఏడు రకాలుగా చెప్పి ఉన్నాడు కదా. మత్తయి సువార్త మూడో అధ్యాయము మూడో వాక్యములో ఒకటో ఉపమానం, ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా విత్తనము గురించి ఒకటో వాక్యం రాయబడి ఉన్నది. రెండవది, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయాను. మూడోది, ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజ పోలి ఉన్నది. నాలుగవది, ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. ఐదోది, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనము పోలి ఉన్నది. ఒకడు మనుష్యుడు దాన్ని కనుగొని చూచి పెట్టి దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలము కొనెను. దాచబడిన ధనము, దాచుకున్న ధనమంట తీసుకొచ్చి తన పొలం కొనుక్కున్నాడంట. ఆరవది, మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కనుగొనును. ఏడవది, మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలు పట్టిన వలను పోలి ఉన్నది. చూసారా, దేవుని స్తోత్రం. ఏడు రకాలుగా యేసు ప్రభు వారు విత్తనము గురించి పర విత్తనము గురించి పరలో ఉపమాన భావమును తీసుకొని తన శిష్యులకు చెప్పి ఉన్నాడండి. దేవుని స్తోత్రాలు. మరి అదే విధముగా మరి తన దేవుని రాజ్యం ఉన్నదనే యేసు ప్రభు వారు చెప్తున్నారు గనక మరి ఏడు రకాలు కూడా ఈ ఉపమాన భావము జన సమూహానికి, తన శిష్యులకు, తన యొద్దకు వచ్చుచున్న శిష్యులకు, తన యొద్దకు వచ్చుచున్న జన సమూహమునకు మరి బోధించి ఉపమాన రీతిగా చెప్పి ఉన్నాడు. మరి మనం ఐకిక విచారము వలన, ధనమోసము వలన మరి నూరంతులుగా మంచి నేల మీద మనము ఎన్న వాక్యము దుష్టుడు వచ్చి ఎత్తుకుపోతాడని ఆ విత్తనము మొదటి మొదటి ఉపమాన భావంలో రా రాయబడి ఉన్నది. తన శిష్యులు వచ్చి అడుగుతారు, యేసు ప్రభువా మరి మాకు ఈ ఉపమాన భావం ఏంటి మాకు చెప్పుమని వాళ్ళకి నువ్వు చెప్పి ఉన్నావు కదా జన సమూహానికి ఏంటని అడిగినప్పుడు విశదపరుస్తారు. మరి విత్తువాడు విత్తుచుండగంటే పొలము యజమాని విత్తువాడు విత్తుచుండగా విత్తుచూ వెళ్ళిపోతున్నాడు. మరి అవి త్రోవ పక్కన కొన్ని, రాతి నేలను కొన్ని, ముళ్ళ పొదల్లో కొన్ని, గచ్చు పొదల్లో కొన్ని, మన్ను లేని స్థలములో కొన్ని పడినయి, మంచి నేల మీద కొన్ని పడినయి అని చెప్తారు. మరి అదే విధముగా మరి మంచి నేల మీద పడిన విత్తనము వలె మనము కూడా దేవుడు ఉండులాగున ఉంచమని మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలని. మరి మంచి విత్తనము పోలిన వాక్యం ఏంటంటే, విత్తనం ఏంటంటే అది ఐకిక విచారము వలన మన్ను లేని స్థలములో పడిన విత్తనము, ముళ్ళ పొదల్లో పడిన విత్తనము. మరి ముళ్ళ పొదల్లో పడిందంటే అది మొక్క ఎదగనీయకుండా అణిచివేస్తూ ఉంటుంది కదండి. గచ్చు పొదల్లో పడిన మొక్క అది త్వరగా, మన మొక్కల సంగతి కూడా మనకు తెలుసు. ఆ మొక్క గచ్చు పొదల్లో మన్ను సరిగ్గా లేనందున అది మరుగుజ్జుగా ఎదగలేక ఉంటుంది, మరుగుజ్జుగా ఉంటుంది, ఎదగదు సరిగ్గా, సరిగ్గా ఆకు రాదు, సరిగ్గా కాండము రాదు, ఆ విధంగా ఉంటుంది మన్ను లేని పడిన విత్తనం. మరి మంచి నేల మీద పడిన విత్తనం ఏంటంటే మరి ఎటువంటి శ్రమ అయినా, బాధ అయినా, ఇరుకైనా, ఇబ్బంది వచ్చినా అది కదలకుండా ఆ విత్తనం మంచి నేల మీద పడిన, మెత్తని నేల మీద పడిన విత్తనము పోలి ఉన్నదంటండి. మరి ఆ మంచి నేల మీద పడిన విత్తనము వలె దేవుడు మన అందరినీ ఉంచునుగాక. మరి ఫలభరితముగా మరి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. నశించిపోతున్న మనల్ని వెతికి రక్షించి ఉన్నాడు. మనము ఆయన యొద్దకు వెళ్ళలేదు, కానీ ఆయనే మన యొద్దకు వచ్చి నేనున్నానని చెప్పి మరి యేసు ప్రభు వారే మనకు ఆయన రక్షణను ఇచ్చి ఉన్నారు. ఆయన రక్షణను మనకి అందజేసి ఉన్నారు. నేనున్నానని చెప్పి మన ఆపదలో ఉండి ఆయన మనల్ని ఆదుకొని ఉన్నాడు. గనుక మరి యేసు ప్రభు వారు చెప్పిన ఆయన మనల్ని ఎంతగానో, దేవుడు ఈ లోకముని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. కాగా తన అద్వితీయ తన అద్వితీయుడగు కుమారుని యగు విశ్వాసముంచువాడు నశించకుండా నిత్య జీవం పొందునట్లుగా యేసుక్రీస్తును ఆయనను మనకు అనుగ్రహించి ఉన్నాడు. గనుక మరి ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము గనుక మంచి నేల మీద పడిన విత్తనము వలె మరి ఆ విత్తనము మనం వెలవిచ్చి మరి మనం కొనుక్కోవాలంట. మంచి నేల మీద పడిన విత్తనము వలె మరి ఎటువంటి తొలగిపోకుండా బండ మీద కట్ట. మరి ఇంకో చోట రాయబడి ఉన్నది, ఇసుక మీద కట్టుకున్నవాడు బుద్ధిమంతుడు, ఇల్లు అయితే బండ మీద ఉంటుందంట. బుద్ధి లేని వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుంటాడంట. వాన వస్తుంది, వరద వస్తుంది, ఆ ఇంటి మీద ఆ ఇంటి మీద పడింది, దాన్ని చేటు గొప్పది అని ఇంకో చోట రాయబడి ఉన్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రాలు. మరి అదే విధముగా మరి మంచి విత్తనము పోలిన విత్తనము వలె దేవుడు మనల్ని అందరినీ ఉంచునుగాక. మరి ఆయన రాకడ కొరకు మనల్ని సిద్ధపడి మన మంచి నేల మీద పడిన విత్తనము వలె ఉండి ఆ ఇత్తనము మరి రాతి నేల మీద కాకుండా, గచ్చు పొదల్లో కాకుండా, ముళ్ళ పొదల్లో కాకుండా, మరి ఐకక విచారముతో మనం అణిగిపోకుండా మన్ను లేని చోటలో ఉండి ఇత్తనము దుష్టుడు మనం విన్న వాక్యాన్ని ఎత్తిపోకుండా తల ఆయన విన్న వాక్యాన్ని మనం అందరం తలపోసుకుంటూ మరి దేవుని సన్నిధానములో దేవుని రాకడ కొరకు మన అందరం సిద్ధపడదాం. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము గనక ఈ రక్షణ దినములోనికి అనుకూల సమయంలోనికి దేవుడు మన అందరిని దీవించి నడిపించును గాక. ఆమేన్. దేవుని స్తోత్రాలు. మరి చిన్న ప్రార్థన. దేవుని స్తోత్రం. పరలోకమందున్న మా తండ్రి యేసయ్య, తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మత్తయి సువార్త పదమూడో అధ్యాయములో ఏడు రకాలుగా పరలోక రాజ్యము గురించి, విత్తనము గురించి చెప్పి ఉన్నారు నాయన. మరి మీరు మేము నశించిపోచుండగా మీరు వెతికి రక్షించి ఉన్నారు. వెతికి రక్షించి మమ్మల్ని రక్షించి క్రీస్తు అనే బండ మీద మమ్మల్ని స్థిరపరిచి ఉన్నారు నాయన. మరి తండ్రి, మంచి నేల మీద విత్తనము పోలిన మంచి నేల మీద పడిన విత్తనము వలె మీరు మమ్మల్ని ఉంచి ఐకిక విచారం వలన, ధనమోసము వలన, బాధ వలన, ఇరుకు వలన, ఇబ్బంది వలన మేము నలిగిపోకుండా మరి ప్రభు నీ వైపు చూస్తూ మరి నీ వాక్యము మంచి నేల మీద ఉండి పోలి మరి నీ వాక్యానుసారంగా మేము జీవించగల నీ కృపను అనుగ్రహించి మాలో ఉన్న వాక్యము దుష్ ఏ దుష్టుడు ఎత్తిపోకుండా అది ఫలభరితముగా నీ రాకడ కొరకు ఆ రాజ్యములో మేము చేరే వరకు మమ్మల్ని భద్రము చేయమని ఈ వీడి వింటున్న వారందరూ కూడా మీరే ఆ అట్టి కృప పరలోక రాజ్యములో మేమందరం కూడా కలుసుకునే కృపను అనుగ్రహించి మీరే తోడై ఉండి నాయకుడుగా ఉండి నడిపించుమని, మీరే మమ్మల్ని కాచి కాపాడమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఈ వాక్యం దేవుడు దీవించును గాకని. ఆమేన్. స్తోత్రం నాయన.